నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన సబ్స్క్రైబర్లందరికీ, వీక్షకులందరికీ, మన శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక వేమన పద్యం చెప్పుకుందాం. అట్లాగే దీపావళి కథా కమామిషి కూడా చెప్పుకుందాం. వేమన గారి పద్యం మనకి మానసిక వికాస సూత్రాలుగా ఎట్లా ఉపయోగపడతాయి, తద్వారా మనం ఏం నేర్చుకోవచ్చును, తద్వారా మనం ఎలాగా మనల్ని మనం సంస్కరించుకోవచ్చును అనే విషయాలను కూలంకషంగా చర్చించుకుందాం. కండ కావరమున గానడు మరణంబు మదము చేత తత్వ మహిమగనడు భోగవాంఛ చేత పుణ్యంబుగానడు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి విందాం. కండ కావరమున గానడు మరణంబు మదము చేత తత్వ మహిమగనడు భోగవాంఛ చేత పుణ్యంబుగానడు విశ్వదాభిరామ వినురవేమ. మనిషి మూడు రకాల కారణాల వల్ల అంధుడవుతాడు. అంధుడవడం అంటే గుడ్డివాడవడం కాదు, మానసికంగా గుడ్డివాడవుతాడు. కళ్ళు బైర్లు కమ్ముకుపోతాయి, వాడు కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తాడు అని. కండకావరమున గానడు మరణంబు అంటే శారీరక బలం, అంటే కండబలం వల్ల వచ్చినటువంటి గర్వంతో తాను కూడా ఎప్పటికైనా మరణిస్తాననే నిజాన్ని గ్రహించలేకపోతాడు. అంటే వాడికి మరణమే లేదు అని అనుకుంటాడు, శాశ్వతంగా బ్రతుకుతాను అనుకుంటాడు. తన బలం శాశ్వతమని భ్రమపడి అహంకారంతో ప్రవర్తిస్తాడు. మదము చేత తత్వ మహిమగనడు అన్నాడు. అంటే అధికారం, సంపద లేదా విద్య వల్ల కలిగినటువంటి మదం, అహంకారం చేత అసలైన జ్ఞానం అంటే తత్వం యొక్క గొప్పతనాన్ని, మహిమను తెలుసుకోలేకపోతాడు. అప్పుడు వాడు విచక్షణ ఆటోమేటిక్గా కోల్పోతాడు. భోగవాంఛ చేత పుణ్యంబుగానడు అన్నాడు. నిరంతర సుఖాలు, విలాసాలు అనుభవించాలంటేటువంటి తీవ్రమైన కోరిక అంటే భోగవాంఛ చేత ఏది మంచి పని, ఏది ధర్మం అనేది వాడు చూడలేకపోతాడు. తక్షణ సుఖం కోసం నైతికతను మర్చిపోతాడు. ఈ పద్యం యొక్క సారాంశం ఏంటంటే శారీరక అహంకారం, అధికార గర్వం మరియు అంతులేని కోరికలు మనిషిని వివేకహీనుడిగా మార్చేస్తాయి. సత్యానికి, ధర్మానికి కూడా మనను దూరం చేసి చివరికి తన నాశనానికి తానే కారకుడయ్యేలాగా చేస్తాయని వేమన గారు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు వేమన పద్య భావానికి సరిగ్గా సరిపడేటటువంటి కథ నరకాసురుడి కథ. నరక చతుర్దశి అంటాం మనం. నరకాసురుడిని సంహరించినటువంటి రోజు నరక చతుర్దశి. తర్వాతి రోజు దీపావళి వెలిగించుకొని ప్రజలంతా పండగ చేసుకుంటారు, అది దీపావళి. ఇప్పుడు నరకాసురుడి జీవిత చరిత్ర మరియు అతని సంహారానికి సంబంధించినటువంటి కథను విందాం. తర్వాత ఈ కథకి వేమన పద్య భావానికి పోలికను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం నరకాసురుడు భూదేవి మరియు మహావిష్ణువు యొక్క వరాహ అవతారం యొక్క కుమారుడు. అతను భూమి అంటే భూదేవి కుమారుడు కాబట్టి భౌముడు అని కూడా అతన్ని పిలుస్తారు. హిరణ్యాక్షుడు భూదేవిని సముద్ర గర్భంలోకి తీసుకెళ్లినప్పుడు విష్ణువు వరాహ అవతారం ఎత్తి అతన్ని సంహరించి భూదేవిని రక్షించాడు. ఆ సమయంలో వారి స్పర్శ వలన నరకుడు జన్మించాడు. అతను అసురుల సహవాసంలో పెరిగాడు కాబట్టి ముఖ్యంగా బాణాసురుడి స్నేహం వల్ల అతనిలో అసురుల లక్షణాలు ప్రబలంగా పెరిగిపోయాయి.
అతను ప్రాగ్జ్యోతిషపురం అంటే ప్రస్తుతం అస్సాం ప్రాంతాన్ని అప్పట్లో ప్రాగ్జ్యోతిషపురం అనేవారు. తన తల్లి భూదేవి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదు అని బ్రహ్మ వద్ద వరం పొందాడు. తల్లి తనను చంపుకోదని అతని యొక్క ధీమా. నరకాసురుడు వరగర్వంతో అంతులేని బలంతో విర్రవీగడం మొదలుపెట్టిండు. స్వర్గం పైన దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించాడు. దేవదూత అయిన అదితిదేవి కర్ణకుండలాలను అంటే చెవిపోగులను అపహరించాడు. వివిధ రాజ్యాలకు చెందిన పదహారు వేల ఒక వంద మంది రాజకన్యలను అపహరించి తన నగరంలో బంధించాడు. శ్రీకృష్ణుని భార్యలుగా తర్వాత కాలంలో చెలామణి అయ్యారు. పదహారు వేల మంది గోపికలు అంటారు కదా, వారే వీరు. పదహారు వేల ఒక వంద మందిని రాజకన్యలను అపహరించి తన నగరంలో బంధించాడు. స్త్రీలను హింసించడం, ఋషులను బాధించడం అలాంటి అనేక అకృత్యాలకు నరకాసురుడు పాల్పడ్డాడు. నరకాసురుడి అకృత్యాలు పెరిగిపోవడంతో దేవతలు, ఋషులు శ్రీకృష్ణుణ్ణి శరణు వేడిండు. భూదేవి అంశ అయిన సత్యభామ స్త్రీలకు జరుగుతున్న అన్యాయాన్ని విని చాలా కోపగించుకుంది. శ్రీకృష్ణుడు గరుత్మంతుని పైన సత్యభామ సమేతుడై ప్రాగ్జ్యోతిషపురం పైన దండెత్తిండు. నరకాసురుడికి కృష్ణుడికి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. నరకుడు ప్రయోగించిన అనేక అస్త్రాలను కృష్ణుడు తిప్పికొట్టడం మొదలుపెట్టిండు. యుద్ధంలో ఒక దశలో నరకుడి బాణాలకు కృష్ణుడు మూర్ఛపోయినట్లుగా నటించాడు. ఎందుకంటే ఇక్కడ తన తల్లి చేతిలోనే నరకాసురుడి సంహారం అనేది రాసిపెట్టి ఉంది కాబట్టి, సత్యభామ చేతిలోనే అతని సంహారం జరగాలి కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మల వారు మూర్ఛపోయినట్లుగా నటించారు. తన భర్త పడిపోవడాన్ని చూసిన సత్యభామ ఆగ్రహంతో ఉగ్రరూపం దాల్చింది. నరకాసురుడితో యుద్ధం చేసింది. చివరికి తన దివ్యాస్త్రంతో నరకాసురుడిని సంహరించింది. ఇట్లా తల్లి చేతిలో నరకాసురుడి సంహారం జరిగింది. సత్యభామ భూదేవి అవతారం కాబట్టి నరకాసురుడు పొందినటువంటి వరం ప్రకారం తన తల్లి చేతిలోనే మరణించాడు. మరణశయ్యపై ఉన్న నరకుడు జ్ఞానోదయం పొంది తన తప్పును గ్రహించి శ్రీకృష్ణుణ్ణి సత్యభామను క్షమించమని వేడుకున్నాడు. తన మరణం ప్రజలకు దుఃఖాన్ని కాకుండా ఒక పండగలా జరుపుకోవాలని కోరుకున్నాడు. అందుకే ఆ రోజును ఆశ్వయుజ బహుళ చతుర్థి నాడు నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఆ మరుసటి రోజే అమావాస్య నాడు నరకుడి పీడ విరగడైందని ప్రజలు దీపాలు వెలిగించి దీపావళి పండగ చేసుకుంటారు. ఈ కథతో ముడిపడినటువంటి మరో కథ ఏంటంటే, నరకాసురుడు బంధించినటువంటి పదహారు వేల ఒక వంద మంది గోపికల్ని శ్రీకృష్ణ పరమాత్ముడు విడిపించిన తర్వాత వాళ్ళంతా, అయ్యా ఇప్పుడు మమ్మల్ని నరకాసురుడి దగ్గర నుంచి విడిపించారు సరే, తర్వాత మా పరిస్థితి ఏంటి అంటే మీరందరూ నా భార్యలుగా చలామణి అవుతారు అని వాళ్ళని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆశీర్వదించాడు అని ఒక కథనం.
వేమన పద్యంలోని మూడు దుర్గుణాలకు అంటే నరకాసురుడి కథకు అద్భుతమైనటువంటి పోలిక ఉంది. నరకాసురుడు ఆ పద్యానికి ఒక ఉదాహరణ లాంటివాడు. కండకావరమున గానడు మరణంబు అన్నాడు వేమన గారు. నరకాసురుడు వరాహమూర్తి అంశ, భూదేవి కుమారుడు. అతనికి అపారమైన శారీరక బలముంది. ఈ కండకావరం వల్లే అతను దేవతలను, ఇంద్రుణ్ణి జయించగలిగాడు. తన బలం ముందు ఎవ్వరూ నిలబడలేరనే గర్వంతో తల్లి చేతిలో తప్ప మరణం లేదు అనే వరాన్ని అడ్డం పెట్టుకొని తనకు మరణమే లేదు అన్నట్లు కన్ను మిన్ను కానకుండా విర్రవీగిండు. మదము చేత తత్వ మహిమగణుడు అన్నాడు వేమన గారు. ప్రాగ్జ్యోతిషపురం అధిపతిగా ఇంద్రుని ఓడించిన వాడిగా అతనికి విపరీతమైన అధికార మదం తలకెక్కింది. ఈ మదం వలన తత్వ మహిమ అంటే అసలైన జ్ఞానాన్ని, ధర్మము న్యాయము అనేటటువంటి జ్ఞానాన్ని అతను గ్రహించలేకపోయాడు. ఎదుటివారి బాధను, స్త్రీల వేదనను అర్థం చేసుకోలేకపోయాడు. అతని మదమే అతని విచక్షణను దెబ్బతీసింది. భోగ వాంఛ చేత పుణ్యంబుగానడు అన్నాడు వేమన. నరకాసురుడికి విపరీతమైన భోగవాంఛ ఉంది. దానికి నిదర్శనమే అదితి కుండలాలను దొంగిలించడం, సంపద పైన ఇది వాంఛ, మరియు పదహారు వేల ఒక వంద మంది స్త్రీలను చెరపట్టడం, శారీరక సుఖాలపైన వాంఛ. ఈ భోగాల కోసం అతను పుణ్యం అంటే మంచి పని అనేదాన్ని పూర్తిగా మర్చిపోయి ఘోరమైన పాపాలకు పాల్పడ్డాడు. వేమన చెప్పినట్లుగానే ఈ మూడు దుర్గుణాలు కండకావరం, మదం, భోగవాంఛ ఇవి నరకాసురుణ్ణి పూర్తిగా అంధుడిని చేశాయి. అతని బలం, అధికారం, కోరికలే అతని పతనానికి కారణమయ్యాయి. చివరికి అతను ఏ తల్లిని అడ్డం పెట్టుకుని మరణం లేదనుకున్నాడో అదే తల్లి, ఆవిడే సత్యభామ లేదా భూదేవి అంశ చేతిలో నైతికంగా పతనమై భౌతికంగా మరణించాడు. ఇప్పుడు ఈ కథ ద్వారా, వేమన పద్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి ఏంటంటే, అదుపులేని శక్తి, అహంకారం మరియు కోరికలు వినాశనానికి దారితీస్తాయి. వినయం యొక్క ఆవశ్యకతను తెలియపరుస్తాయి. మనకు ఎంత బలం, తెలివి, సంపద లేదా అధికారం ఉన్నా కానీ వినయాన్ని వదలకూడదు. కండకావరం మనల్ని వాస్తవికతకు దూరం చేస్తుంది అని తెలియపరుస్తాయి. ధర్మమే శాశ్వతము, అధికారం, హోదా శాశ్వతం కాదు. మనం చేసే పనులు, మనం పాటించే ధర్మం మాత్రమే నిలుస్తుంది. నరకాసురుడు అధర్మం వైపు వెళ్ళినందువలనే నాశనమయ్యాడు అని మనం తెలుసుకోవచ్చు. ఇక ఆత్మనియంత్రణ, కోరికలు అంటే భోగవాంఛ సహజం, కానీ అవి అదుపు తప్పకూడదు. ఇంద్రియ నిగ్రహం లేకపోవడం, ఇతరుల హక్కులను కాలరాయడం, పుణ్యాన్ని చేసుకోకపోవడం పతనానికి దారితీస్తాయి. సత్యం అంటే కృష్ణుడు మరియు ధర్మం అంటే ఎవరు? సత్యభామ. ఎల్లప్పుడూ అహంకారాన్ని అంటే నరకాసురుడిని సంహరించి వాటిపైన విజయం సాధిస్తాయని ఈ కథ మనకు నిరూపిస్తుంది. సత్యం, ధర్మం మాత్రమే ఎప్పటికీ నిలుస్తాయి, అహంకారం ఎప్పటికీ శాశ్వతం కాదు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ కథ కేవలం పురాణ నీతి మాత్రమే కాదు, అవి ఆధునిక మానసిక వికాసానికి అద్భుతమైన సూత్రాలుగా పనిచేస్తాయి. మానసిక సమస్య ఇది వ్యక్తిని వాస్తవికత నుండి దూరం చేస్తుంది. వారు తమ బలాన్ని చూసుకుని తమ బలహీనతలను విస్మరిస్తారు. వారు విమర్శలను తట్టుకోలేరు మరియు తమ కంటే బలహీనులను చులకన చేస్తారు. ఇందులో వికాస సూత్రం ఏంటంటే, నిజమైన మానసిక వికాసం ఆత్మ పరిశీలనతో మొదలవుతుంది. అంటే తన బలాలేమిటో తన బలహీనతలేమిటో స్పష్టంగా తెలుసుకోవడం. వినయం అనేది బలహీనత కాదు, అది వాస్తవికతను అంగీకరించే పరిపక్వత అని తెలుసుకోవాలి. ఇక మదము, జ్ఞాన అన్వేషణ. ఇందులో మనం గుర్తించదగింది ఏంటంటే, మదం అనేది జ్ఞానపరమైన పక్షపాతానికి దారితీస్తుంది. ముఖ్యంగా ధృవీకరణ పక్షపాతం అంటే అహంకారం గల వ్యక్తి తన అభిప్రాయాలను బలపరిచే సమాచారాన్ని మాత్రమే స్వీకరిస్తాడు. భిన్నమైన అభిప్రాయాలను, సత్యాన్ని, తత్వ మహిమను తిరస్కరిస్తాడు. నరకాసురుడు ఎవ్వరి మాట వినలేదు. మానసిక పరిపక్వత అంటే అహంకారాన్ని తగ్గించుకుని సత్యాన్ని తెరిచి ఉంచడం, కొత్త విషయాలను నేర్చుకోవడానికి, మన తప్పులను అంగీకరించడానికి సిద్ధంగా ఉండడం. నాకు అన్నీ తెలుసు అనే మదం నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనే వివేకానికి మనం మారిపోవాలి. అట్లాగే భోగవాంఛ, ఆత్మ నియంత్రణ. భోగవాంఛ అంటే తక్షణ సుఖం, ఇన్స్టంట్ గ్రాటిఫికేషన్, దానికోసం వెంపలాడడం. ఇది ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్, అంటే ప్రేరణ నియంత్రణ లోపంకు దారితీస్తుంది. భవిష్యత్తు పరిణామాల గురించి అంటే పుణ్యం, పాపం, లాభం, నష్టం వీటి గురించి ఆలోచించకుండా తక్షణ ఆనందం కోసం అనైతిక నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడతారు. ఇందులో మానసిక వికాస సూత్రం ఏంటంటే ఆత్మ నియంత్రణ లేదా ఆలస్యంగా లభించే సంతృప్తిని ఆశించడం. తన కోరికలను అదుపులో ఉంచుకుని దీర్ఘకాలిక లక్ష్యాల కోసం, నైతిక విలువలు అంటే పుణ్యం కోసం పనిచేయడమే మానసిక పరిపక్వతకు గుర్తు. నరకాసురుడు మానసికంగా అపరిపక్వుడైన వ్యక్తికి ప్రతీక. అతనిలో ఆత్మపరిశీలన, విచక్షణ, ఆత్మనియంత్రణ అనేవి లేనే లేవు. వేమన పద్యం ఈ మూడు మానసిక లోపాలను ఖచ్చితంగా నిర్వర్తిస్తుంది. ఈ కథను, పద్యాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ప్రతి వ్యక్తి తనలోని కండకావరం, మదం, భోగవాంఛ అనే అంతర్గత అసురులను గుర్తించి వాటిని జయించి మానసిక వికాసం వైపు అడుగులు వేయవచ్చు. అదే మనం దీపావళి నుంచి నేర్చుకోవాల్సినటువంటి అసలైన ఆత్మజ్ఞానం అనే వెలుగు. విన్నారు కదండి. ఈ దీపావళి తప్పకుండా మీ అందరి ఆత్మల్లో, మీ ఇంట్లో, మీ జీవితాల్లో వెలుగును నింపి మీకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో కానీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శుభం భూయాత్.